శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. మంత్రాల యొక్క శక్తి చాలా గొప్పది. మంత్రాల యొక్క ప్రభావంతోనే దేవీ దేవతలను మనము ప్రసన్నం చేసుకోవచ్చు. మీ భాగ్యంలో రాయలేని కోరికలను కూడా మీరు నెరవేర్చుకోవచ్చు. ఈరోజు మనము ఒక అద్భుతమైన మంత్రం గురించి తెలుసుకుందాము. ఈ మంత్రాన్ని ఎవరైతే జపిస్తారో వారికి అదృశ్య శక్తులు వచ్చి ధనాన్ని ప్రసాదిస్తాయి. ఈ విషయంలో ఎటువంటి సందేహము కూడా లేదు. ఈ మంత్రాన్ని రోజు కూడా రాత్రి 11 గంటలు దాటిన తర్వాత 108 సార్లు జపించండి. స్వచ్ఛమైన మనసుతో మీరు ఈ మంత్ర జపాన్ని చేసినట్లయితే అదృశ్య శక్తులు అనేవి మీకు ఆకస్మిక ధన ప్రాప్తిని కలిగిస్తాయి. మీకు ఏ విధంగా అదృశ్య శక్తులు ధనాన్ని ఇస్తాయి అంటే, మీకు కలలు రావడము, నిధులు ఎక్కడైతే ఉన్నాయో ఆ నిధుల యొక్క మార్గాలను మీకు అదృశ్య శక్తులు కలలలో చూపించడము, మీకు ధనం వచ్చే మార్గాలను చూపిస్తాయి. లేదా మీకు లాటరీలో ధనం రావడానికి కూడా ఈ శక్తులు అనేవి మీకు సహాయం చేస్తాయి. ఇక అనేక రకాలైన మార్గాల ద్వారా మీకు ధనం రావడానికి ఈ అదృశ్య శక్తులు అనేవి సహాయం చేస్తాయి. మీరు ఏదైనా వ్యాపారం చేస్తూ ఉన్నట్లయితే వ్యాపారంలో అనుకోకుండా పెద్ద మొత్తంలో లాభాలు రావడము, ఇలా ఏదో ఒక రకంగా మీకైతే ధనమైతే వస్తుంది. ఈరోజు మనం చెప్పుకునే మంత్రము చాలా దివ్యమైన చమత్కారవంతమైన మంత్రము. ఈ మంత్రము దుర్గాదేవి యొక్క మంత్రము. ఈ మంత్రము ఎప్పుడూ కూడా విఫలం అవ్వదు. ఎవరైతే ఈ మంత్రాన్ని స్వచ్ఛమైన మనసుతో జపిస్తారో వారికి 7 జన్మల దౌర్భాగ్యం తొలగిపోతుంది. మంత్రాలు, బీజ మంత్రాలు ఇవి చాలా శక్తివంతమైనవి. స్వచ్ఛమైన మనసుతో మీరు ఏ మంత్రాన్ని జపించినా కూడా ఆ మంత్ర జపం వలన మీ మనసులోని కోరికలు అన్నీ కూడా నెరవేరడానికి ఆ మంత్ర జపము అనేది చాలా సమర్థవంతంగా పనిచేస్తుంది. ఈరోజు మనం చెప్పుకోబోయే ఈ దుర్గాదేవి యొక్క మంత్రము, ఈ మంత్రాన్ని ఏ విధంగా మీరు జపించాలి అని అనుకున్నట్లయితే ఈ మంత్రాన్ని జపించడం వలన మీ పేదరికం తొలగిపోతుంది. మీ కోరికలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా నెరవేరుతాయి. మంత్ర జపాన్ని చేయడం కోసము మీరు ఒక ఎరుపు రంగు ఆసనాన్ని ఏర్పాటు చేసుకోండి. ఒక దుర్గాదేవి చిన్న ఫోటో గాని లేదా చిన్న విగ్రహాన్ని గాని మీరు తీసుకోండి. ఆ ఫోటో ఎదురుగా మీరు ఒక దీపాన్ని వెలిగించాలి. ముందుగా అమ్మవారికి గంధాన్ని అలంకరించి కుంకుమ బొట్టు పెట్టండి. ఆ తర్వాత పుష్పాలను అలంకరించిన తర్వాత మీరు దీపాన్ని వెలిగించండి. ఆ తర్వాత మీరు ఏదైతే ఎరుపు రంగు ఆసనాన్ని ఏర్పాటు చేసుకున్నారో ఆ ఆసనం పైన మీరు కూర్చోండి. కూర్చున్న తర్వాత ముందుగా వినాయకుడిని పూజించుకుని ఆ తర్వాత అమ్మవారి మంత్రాన్ని ప్రారంభించాలి. ఆ మంత్రం ఏమిటి అంటే ఓం హ్రీం పద్మావతీ దేవి త్రైలోక్య వార్త కథయ కథయ హ్రీం స్వాహ. ఈ మంత్రము స్క్రీన్ మీద కూడా కనిపిస్తుంది. మీరు ఈ మంత్రాన్ని రాసి పెట్టుకోండి. మీరు ఈ మంత్రాన్ని జపించండి. ఈ మంత్రాన్ని మీరు ఎంత ఎక్కువ కుదిరితే అంత ఎక్కువగా జపించండి. 21 రోజుల పాటు మీరు ఈ మంత్రాన్ని జపించాలి. కనీసము రోజుకి 108 సార్లైనా జపించండి. మీకు చాలా చాలా పాజిటివ్ రిజల్ట్ అనేది లభిస్తుంది. మీరు ఎంత ఎక్కువగా జపిస్తే అంత ఎక్కువగా మీకు ఫలితాలు అనేవి కలుగుతాయి. మీరు తక్కువగా జపించినట్లయితే మీకు తక్కువ స్థాయిలో ధనము అనేది లభిస్తుంది. మంత్ర జపాన్ని ఎక్కువగా చేసినట్లయితే అధిక మొత్తంలో ధనం లభిస్తుంది. మీరు ఎంత కుదిరితే అంత ఎక్కువగా ఈ మంత్ర జపాన్ని 21 రోజుల పాటు చేస్తూనే ఉండండి. మీ జీవితంలోనికి అధిక మొత్తంలో ధనము అనేది ఆకర్షించబడుతుంది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. వీడియో నచ్చినట్లయితే మన viraat mantra ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని తప్పక కామెంట్ చేయండి.